Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అటుకుల పోహ చేసుకుందామండి. ఈ అటుకులు మాకు అంగన్వాడీ స్కూల్లో ఇచ్చింది, మా ఆడబిడ్డ కూతురికి ఇచ్చింది. అవి నల్లగా ఉన్నాయండి, అందుకే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నేనైతే రెండు సార్లు మూడు సార్లు వాష్ చేసుకున్నాను బాగా. చూడండి, వాష్ చేస్తున్నాను. వాటర్ కూడా బాగా బ్లాక్గా ఉన్నాయి. వాష్ అయ్యి వాష్ చేసేసుకున్నాను. వాటిలోకి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేసుకొని కొంచెం కలబెట్టుకొని అందులో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోండి. బ్రౌన్ ఆనియన్స్ కన్నా కొంచెం తక్కువగా వేపుకోండి, మరీ వేగకుంటే బాగోవండి. ఇవి బాగా వేగితేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా వేగిపోయాయి. ఇందులో టమాటాలు వేసుకొని కొద్దిగా కలబెట్టుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేపుకోండి. తరువాత అటుకులు తడిపి పెట్టినవి వేసుకొని అందులో కారం వేసి బాగా కలుపుకోండి. బాగా కలిపేస్తే బాగా ఉంటాయి అవి. చూడండి, నేను బాగా కలిపేసుకున్నాను, అంతా కలిసిపోయింది. అటుకుల పోహ ready. Please support my channel.